Hi friends, welcome back to our channel. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. టమోటా రైస్ అయితే చేసుకుంటున్నాను చాలా ఈజీగా. మీరు కూడా చూసేయండి. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఫస్ట్ స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత జీలకర్ర, కరివేపాకు, రెడ్ చిల్లీ వేసేసుకొని ఆనియన్ వేసేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత టమోటా, పచ్చిశనగపప్పు వేసేసుకోండి. నేనైతే పోపులో వేసేది మర్చిపోయాను. పచ్చి శనగపప్పు వేసేసుకొని బాగా కలుపుకోండి. తర్వాత టమోటా వేసేసుకొని రాళ్ళ ఉప్పు, పసుపు వేసేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ మాదిరిగా కొంచెం మెత్తగా ఉడకాలి టమోటా. తర్వాత కారం ఒక స్పూన్ వేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత టమోటా రైస్ పౌడర్ ఉంటుంది కదండి, అది వేసుకుంటేనే చాలా రుచిగా ఉంటుంది టమోటా రైస్ వచ్చేసి. నాకైతే చాలా బాగా వచ్చిందండి. మీకు కూడా చాలా బాగా రావాలని అనుకుంటున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు అయితే వేసాను. కొత్తిమీర కూడా వేసేసుకున్నాను దాంట్లోనే. వేసేసుకొని చూడండి మూత పెట్టేస్తున్నాను. 2 విజిల్ వస్తే చాలండి, చాలా బాగా ఉడికిపోతుంది. అంత మెత్తగా కూడా కాదు, చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. చూడండి చాలా బాగా ఉడికిపోయింది, చూపిస్తున్నాను చూడండి. సర్వ్ చేసుకోవడమే. ఆయిల్ వేసేసుకొని నెయ్యి వేసేసుకొని తింటే, అలా తింటూ ఉంటే ఎంతో బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి ప్లీజ్. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.